కాంచన గారి ఇల్లు.
ఓకే. ఇప్పుడు ఆ- ఆ ఇల్లు అమ్మేశారు కదండి?
ఆ ఇల్లు అమ్మేశారండి.
ఆ, ఓకే.
అమ్మేస్తే డాక్టర్ గారు కొనుక్కొని ఇదంతా హాస్పిటల్గా మార్చేశారండి.
ఓకే.
అయితే ఇల్లు మటుకు అట్లాగే ఉందండి. మీరు కనుక లోపల చూస్తే అన్ని దంతెలు, అన్ని పాతకాలం నాటి డాబాలు ఎలా ఉంటాయో అలాగే ఉంటుందండి ఆ ఇల్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొద్దిగా లోపలికి వెళ్ళండి, పర్వాలేదు, ఏం లేదు.
ఉమ్,
ఆ ఊరినే చూస్తామండి అని చెప్పి లోపలికి వెళ్ళండి, భలే ఉంటుందండి ఇల్లు.
ఓకే.
చాలా స్ట్రాంగ్గా ఉంది ఈ రోజు కూడా.
ఉమ్.
ఆ రోజున కట్టిన ఇల్లు అవి.
ఇప్పుడు ఒకవేళ ఆవిడ వస్తే ఉండడానికి ఎక్కడ ఉంటారండి?
ఎక్కడ ఉండను, ఒంగోలులోనే ఉంటారండి.
ఎక్కడ ఉ- ఓకే.
హోటల్లో రూమ్ తీసేసుకొని ఉంటారు. ఇక్కడ అసలు ఉండరు, అవకాశం లేదు కాదు, ఆమె ఉండరు, ఎవ్వరు లేరండి, అసలు ఒక్కళ్ళు కూడా లేరండి.
ఓకే. ఇక్కడ ఉండడానికి అవకాశం. ఇప్పుడు వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఎవరూ లేరా? ఓకే.
అది అదే దత్తు తీసుకున్నారు.
ఉమ్,
ఆ దత్తు అబ్బాయి ఒంగోలులోనే ఉంటారు.
ఉమ్,
మన ఇది ఉంది చూసారు, సంతపేట సాయిబాబా గుడి, ఆంజనేయ స్వామి గుడి ఉంది.
ఉమ్, ఉమ్. అవును.
ఆంజనేయ స్వామి పక్క గుడి, గుడి పక్క ఇల్లే అయింది.
ఓ.